కోవూరు మండల కేంద్రంలోని సర్కిల్ కార్యాలయంలో సీఐ సుధాకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా జరిగే ఉత్సవాలకి ఆంక్షలు పూరితమైన పర్మిషన్లు ఇస్తామని, వినాయక చవితికి గల అనుమతుల కోసం కోవూరు పోలీస్ స్టేషన్ ని సందర్శించి వివరాలు తెలియపరచాలని, 5 మంది పూచకత్తెలతో గల అర్జీలు పెట్టుకోవాలని ఆయన తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ పాల్గొన్నారు.
Okay G. Okay sir.
Kovur circle పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి. రానున్న వినాయక చవితి ఉత్సవాలు ప్రజలందరూ కూడా సంతోషంగా చేసుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ కార్యక్రమం ఎలాంటి ఇబ్బందులు లేకుండా, శాంతి భద్రతల యాంగిల్లో ప్రాబ్లం లేకుండా చూసేదానికి ప్రభుత్వం తరఫున, అదేవిధంగా పోలీస్ శాఖ తరఫున కొన్ని సూచనలు చేయాలని చెప్పి తెలియజేస్తున్నారు. వినాయక చవితి మండపాలుగా పెట్టి పబ్లిక్ ప్లేసెస్లో ఉత్సవాలు చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ముందుగా పోలీస్ శాఖ తరపు నుంచి, అదేవిధంగా మిగతా లోకల్ స్థానిక పంచాయతీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి, సంబంధిత అధికారులందరి వద్ద నుంచి పర్మిషన్ తీసుకుని అప్లికేషన్ ఇస్తే మేము ప్రాసెస్ చేసి కాంపిటెంట్ అథారిటీకి పంపిస్తాం. అదే అక్కడ ఎట్లాంటి ఇబ్బందులు రాకుండా ఉండేదానికి పోలీస్ పెట్రోలింగ్ కూడా అరేంజ్ చేస్తాం. ఉత్సవాల్లో భాగంగా డీజేలు పెట్టడం, రికార్డింగ్ డ్యాన్సులు వేయటం, తాగి అక్కడికి వచ్చేటువంటి భక్తుల్ని ముఖ్యంగా ఆడవారి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం లాంటివి చేస్తే వాళ్ళందరి మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక ముఖ్య విషయం కూడా, నిమజ్జనం ఏ తేదీన చేయాలనుకుంటున్నారు, ఏ రూట్లో చేయాలి, ఎక్కడ చేయాలి అనే విషయాలు కూడా ముందుగా మీరు ఇచ్చేటువంటి అర్జీలో పొందుపరిచి మీరు పోలీస్ శాఖతో సహకరించి ఈ వినాయక చవితి పండుగను సంతోషంగా జరుపుకోవాలని చెప్పి మా అందరి తరఫున కోరుకుంటున్నాను. మీరందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. Thank you.